అసెంబ్లీ సమావేశాలు రేపటితో అయిపోయిన తర్వాత ఇంకా మనం కూడా గేరు కూడా మార్చాల్సిన సమయం కూడా వచ్చింది. ఇన్ని రోజులు మనం చేసిన క్యాంపెయిన్ కానీ, గడప గడప కానీ, మన ప్రయాణం కానీ ఇవన్నీ ఒక ఎత్తు. ఇక ఈ కార్యక్రమం అసెంబ్లీ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు తర్వాత మనం చేసే కార్యక్రమాలు కానీ, మనం ఎన్నికలకు సన్నద్ధమవుతా ఉన్న తీరును కానీ ఇవన్నీ ఇంకొక ఎత్తు. ఇన్ని రోజులు మనం బాగా చేశాం కదా, ఇక ఈ 6 నెలలు కూడా సరిగ్గా చేయకపోయినా పర్వాలేదు అని అనుకునే పరిస్థితి కాదు. ఇన్ని రోజులు బాగా చేసినా ఈ 6 నెలలు మీరు ఏం చేయబోతున్నారు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది రాబోయే ఎన్నికల్లో. అది మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో దీన్ని మనసులో పెట్టుకొని ప్రతి అడుగు కూడా పడాలి. ఇంతకుముందు నేను చెప్పినాను 175కు 175 why not అని. It is possible. ఇంతకుముందు నేను చెప్పినాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా, it is possible అని. It is possible కాబట్టే గ్రాస్ రూట్లో మనకు పాజిటివ్ సిగ్నల్స్ ఇంత బాగా ఉన్నాయి కాబట్టే మిగిలిన వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, మనకు వ్యతిరేకులు ఒంటరిగా రావడానికి భయపడి పొత్తులకు దానికి దీనికి ఎత్తుక్కునే కార్యక్రమం జరుగుతూ ఉన్నారు. ఇది నిజం కాబట్టి, గ్రాస్ రూట్లో మనం అంత స్ట్రాంగ్గా ఉన్నాం కాబట్టి, ఇది మీ ప్రతి మనసులోనూ కూడా మీరంతకు మీరే గడప గడప తిరిగేటప్పుడు మీరంతకు మీరే చూశారు కాబట్టి, మీరు గమనించారు కాబట్టి, ప్రతి ఇంటికి మీరు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ లెటర్ తీసుకొని మీరు ఆ అక్క చెల్లెమ్మలతో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ లెటర్లో ఉన్న విషయాలను ఆ అక్క చెల్లెమ్మలతో మీరు షేర్ చేసుకుంటా ఉన్నప్పుడు వాళ్ళల్లో వస్తూ ఉన్న రెస్పాన్స్ని మీరు చూశారు కాబట్టి, ఇదే ఆత్మవిశ్వాసం, ఇదే ధైర్యం ఇదే ముందు చూపు, ముందు ప్లానింగ్, అడుగులు వేయించాలి. అందుకనే నేను చెప్తా ఉన్నా, ఇంతకు ముందు చేసిన దంతా ఒక ఎత్తు, ఈ 6 నెలల్లో మనం చేయబోయేది రెండో ఎత్తు. మమేకమవుతూ ప్రజల్లో లైవ్గా ఉండడం అనేది ఒక ఎత్తు అయితే, రెండో ఎత్తు ఆర్గనైజేషన్, ప్లానింగ్, వ్యూహం, ఇవన్నీ కూడా ఈక్వలీ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో దీనికి సంబంధించిన ప్రతి అడుగు కూడా రాబోయే రోజుల్లో వేయాలి. మనకు విలేజ్ లెవెల్లో, గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ ఉన్న నాయకులకు ఎటువంటి విభేదాలు ఉన్నా కూడా ఆ విభేదాలను అన్నింటినీ కూడా మనం పరిష్కరించుకుని అడుగులు వేయించే కార్యక్రమం జరగాల. వీటి అన్నింటి విషయాల్లోనూ కూడా రాబోయే రోజుల్లో ఈ నెక్స్ట్ 6 మంత్స్లో మనం పెట్టాల్సిన టార్గెట్, పెట్టాల్సిన ఫోకస్, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మనసులో పెట్టుకోవాల్సిన అంశం. రాబోయే రోజుల్లో ఇంకొక విషయం కూడా అందరం కూడా చూస్తూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అని అంటే, అందరం కూడా ఒక కుటుంబ సభ్యులమే. ప్రతి ఒక్కరూ కూడా అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. బహుశా చాలామందికి టికెట్లు రావచ్చు మళ్ళీ తిరిగి, బహుశా కొంతమందికి నేను టికెట్లు ఇవ్వలేకపోవచ్చు కూడా. ప్రజల్లో మీరున్న పరిస్థితిని బట్టి, ప్రజల్లో ఏది కరెక్టు అని మనం తీసుకునే అడుగును బట్టి, తప్పులు చేయకూడదు అని ఒక పెద్ద దృక్పథాన్ని బట్టి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవచ్చు కూడా. కానీ అందరికీ కూడా చెప్పేది ఒకటి, టికెట్ ఇవ్వకపోతే ఆ మనిషి నా మనిషి కాకుండా పోతాడు అనేది మాత్రం దయచేసి అనుకోవద్దండి. టికెట్ ఇస్తే అదొక రెస్పాన్సిబిలిటీ, అదొక సపరేట్ రెస్పాన్సిబిలిటీ. టికెట్ రాకపోయినా మీరు నా వాళ్ళు కాకుండా పోతారని టికెట్ వచ్చినా రాకపోయినా మీరు ఎప్పటికీ నా వాళ్ళుగానే ఉంటారు. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పా, జుట్టుంటే ముడేసుకోవచ్చు అని. జుట్టుంటే ముడేసుకోవచ్చు, జుట్టే లేకపోతే ముడేసుకునేదేముండదు. కాబట్టి ఖచ్చితంగా టికెట్ల కాడ మాత్రం, టికెట్లు ఇచ్చే విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా నా నిర్ణయాన్ని నేను తీసుకోబోయే నిర్ణయాలను ప్రతి ఒక్కరూ కూడా పెద్ద మనసుతో సహకరించే కార్యక్రమాలు జరగాలి. ఇది కాకపోతే ఇంకొకటి ఇస్తాం, ఇది జరగకపోతే ఇంకొకటి జరుగుతుంది. లీడర్ మీద నమ్మకం ఉంచాలి.
పార్టీ మీద నమ్మకం ఉంచాలి. అప్పుడు ఇవన్నీ కూడా అడుగులు మనకి కరెక్ట్గా పడతాయి. అది కూడా ఈక్వలీ ఇంపార్టెంట్ అనేది కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఇవి చెప్పడమే కాకుండా ఇంకా ఇప్పటి నుంచి సర్వేలు కూడా ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజెస్లోకి వస్తూ ఉన్నాయి. సర్వే రిపోర్ట్లన్నీ కూడా చివరి సర్వేలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ 2 మంత్స్లో మాత్రం అందరూ ఎంత ఎక్కువ ప్రజల్లో ఉంటే అంత ఎక్కువ బెటర్ నెంబర్స్, బెటర్ రిజల్ట్స్ వస్తాయి. రెండు మేజర్ ప్రోగ్రామ్స్ గురించి కూడా ఈరోజు చాలా సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒకటి జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమానికి సంబంధించిన ప్రోగ్రామ్కి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటారు. రెండవది YAP needs Jagan అనేది రెండో కార్యక్రమం, పార్టీ తరపు నుంచి రెండో కార్యక్రమం అగ్రెసివ్గా రెండవది కూడా తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్న ప్రోగ్రామ్ కూడా. సో ఈ రెండు ప్రోగ్రామ్స్ నెక్స్ట్ 2 మంత్స్లో అగ్రెసివ్గా పార్టీ తరపు నుంచి మనం చేయబోయే కార్యక్రమాలు. ఒక జగనన్న సురక్ష అనే ఒక ప్రోగ్రాం చేసినాం, దానివల్ల చాలా పాజిటివిటీ వచ్చింది. దాదాపుగా 98 లక్షల సర్టిఫికెట్లు ఇచ్చినాం. దాదాపుగా బెనిఫిషరీస్ అందరినీ కూడా జల్లడబట్టి ఏ ఒక్కరూ కూడా మిస్ అయినా కూడా వాళ్ళను కూడా మళ్ళీ వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంటేషన్స్ అన్నింటిలో కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారికి తోడుగా నిలబడుతూ వారిని మళ్ళీ వారికి కూడా మంచి చేసే కార్యక్రమం కూడా చేయగలిగినాం ఈ జగనన్న సురక్ష అనే కార్యక్రమం ద్వారా. సిమిలర్లీ జగనన్న ఆరోగ్య సురక్ష, ఇది ప్రతి ఇంటిని ఆరోగ్యపరంగా జల్లడబడుతున్నాం. ప్రతి ఇంటిని ఆరోగ్యపరంగా జల్లడబట్టే కార్యక్రమం ఇది. ప్రతి ఇంట్లోనూ కూడా ఫ్రీ టెస్టింగు, ప్రతి ఇంట్లోనూ కూడా ఫ్రీగా మందులు ఇవ్వడము, టెస్టింగ్ చేయించడము, ఫ్రీగా మందులు ఇవ్వడము, ఫ్రీగా మందులు ఇవ్వడమే కాకుండా ఆ తర్వాత టెస్టింగ్లు చేయడమే కాకుండా ఆ తర్వాత ఎవరినైతే మనం మ్యాపింగ్ చేస్తామో, ఐడెంటిఫై చేస్తామో, ఆ తర్వాత వాళ్ళను హ్యాండ్ హోల్డింగ్ చేస్తాం. అది most important thing. Hand holding చేసి ఆ తర్వాత వారు నయం అయ్యేదాకా కూడా వాళ్ళను ఆ విలేజ్ క్లినిక్, ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్తో అనుసంధానం చేసి హ్యాండ్ హోల్డింగ్ చేసి నడిపించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. That is Jagananna Arogya Suraksha. So it's one more revolutionary కార్యక్రమం. సో దీంట్లో కూడా ప్రజాప్రతినిధులను, క్యాడర్ను అందరినీ కూడా మమేకం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది.